ఈ రాష్ట్రంలో దేవుళ్ళు ఉన్నారా దయ్యాలున్నారా అని మెజలకు పనిచేయడం జరుగుతా ఎవరింట్లో దేవుళ్ళు ఉన్నారు ఎవరింట్లో ఉన్నాయి దేవుడు దయ్యం ఎందుకు అయ్యిండు ఎంపీ చేసినప్పుడు దేవుడు ఎందుకు ఆయే ఓడిపోయినాక అడ్డదారిలో తీసుకొచ్చి ఎమ్మెల్సీ చేస్తే దేవుడు ఎట్లా దేవుని పక్కన పన్నెండు నెలల నుంచి ఏం చేస్తున్నారు రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ప్రజలు చీమలు పెట్టిన పుట్టలోకి పాములు వచ్చినట్టు పన్నెండు వందల మంది అమరులై తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన రాష్ట్ర ఫలితాలని ఒక కుటుంబం మాత్రమే అందుకున్నదని రాష్ట ప్రజలు భావించి పదేళ్ల తర్వాత మీకు ఒక మంచి గుణపాఠం చెప్పి ఇంట్లో కూర్చోబెడితే మళ్ళీ ఇలా ఒకరి మీద ఒకరు కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు తిట్టినట్టు చేసి నేను కొట్టినట్టు నువ్వు ఏడిసినట్టు చేయని టీఆర్ఎస్ వాళ్ళు ఇతర పార్టీలకు పోయేందుకు టిఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యేటువంటి ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో నాతోటి కొట్లాడితే నా బిడ్డ దగ్గర కొనరి నా కొడుకు తోటి కొట్లాడితే నా అల్లుని దగ్గరకు అని వాళ్ళే అన్ని గ్రూపుల్ని పెట్టుకొని చేస్తున్నట్టు ఇది ఒక నాటకం లా కనబడుతుంది తప్ప ఇంకొకటి ఏం లేదు చెప్పాల్సి ఉండే నేను ఎవరో మధ్యవర్తులు వచ్చిరని ఇలా పేపర్లో చూసినాం తండ్రికి బిడ్డకు మాట మధ్యవర్తులు ఎందుకు నేరుగా మాట్లాడుకోవడానికి లైన్ ఫోన్ ఉంది ఫామ్ హౌస్ ఉంది బిడ్డొస్తా అంటే నాయన రాణిస్తాడు కూడా ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పక్కదారి పట్టించి వ్యక్తిగతమైనటువంటి తోటి వాళ్ళ కుటుంబంలో ఏదో జరుగుతుంది వాళ్ళే లీడర్లు కావాలనుకోని తండ్రి కొడుకు అల్లుడు వీళ్ళ ఎవరు నచ్చకపోతే మళ్ళీ కూతురు దగ్గరకు పోయేందుకు ఇంకో కొత్త గుంపటి పెట్టాలన్నట్టు కనబడుతుంది నాకు అవగాహన ఉన్న కాడికి నాకు అర్థమవుతున్న కాడికి చెల్లె కవిత ఆల్రెడీ మెంటల్ గా ఫిక్స్ అయినట్టు ఉన్నది టిఆర్ఎస్ పార్టీ దగ్గర బయటకు పోదామని సొంత ఎజెండా పెట్టుకుందామని అక్క షర్మిలక్క చేసినట్టు పాదయాత్ర చేద్దామని ఓ కొత్త పార్టీ పెట్టుకుందామని అవి డిసైడ్ అయినట్టు కనబడుతుంది తేదీ ముహూర్తం కూడా నాకు అర్థమైన కాడికి బహుశా జూన్ రెండో తారీఖున కవితమ్మ కొత్త పార్టీ పెట్టవచ్చు అంతకు మించి కొత్త గలవడేది ఏముంది అక్కడ ఏముంది తండ్రి కూతుర్లు అన్న చెల్లెళ్ళు పక్క రాష్ట్రంలో ఏమైందో చూసినాం ఈ రాష్ట్రంలో కూడా గదే అవుతుంది కొద్ది రోజులు పార్టీ పెడతారు నడుస్తారు పాదయాత్ర అయిపోతుంది ఆ రాష్ట్రంలో అక్క చెప్పింది కదా పాదాల మీద నడిస్తే పాదయాత్ర అని అంటే ఈడ కూడా చెల్లె పాదయాత్ర చేస్తుంది కొద్ది రోజులు కొత్త పార్టీ పెడుతుంది సామాజిక తెలంగాణలో మహిళలకు అన్యాయం జరిగిందేనో ఇప్పుడు చెల్ల కవిత మాట్లాడితే బాధ అనిపిస్తారు ఐదేళ్లు మీరు నిజామాబాద్ ఎంపీ ఉన్నప్పుడు మీ నాన్నగారి గారి కేబినెట్ లో ఒక్క మహిళా మంత్రి కూడా లేకపోతే నానా మహిళల్ని మంత్రులుగా తీసుకోకపోతే నాకు ఈ ఎంపీ వద్దు వద్దునాయనా అని ఎన్నడూ చెప్పలేదు చెల్లె చెల్లి చెప్పినట్టు నేను ఎక్కడ చూడలేదు బీసీలకు అవమానం జరిగింది సామాజిక తెలంగాణ లేదని ఈ రోజు కవిత గారు మాట్లాడుతున్నారు ఒకవేళ అదే కరెక్ట్ అయితే ఈటల రాజేందర్ గారు అనేటువంటి ఒక బీసీ బిడ్డను అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా వర్గాలకి వెళ్లి బయటికి పంపించి తప్పుడు కేసులు పెట్టిన రోజైనా కనీసం నాయన ఇది మంచి పద్దతి కాదని కవితమ్మ మాట్లాడితే సామాజిక తెలంగాణ గురించి మాట్లాడినట్టు కనబడుతుండే అధికారంలో ఉన్న పదేళ్లు పూలే విగ్రహం పెట్టడం చేత గాని టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు నిజామాబాద్ ఎంపీ గారు ఇలా పూలే విగ్రహం కావాలని చెప్పి సంతకాల సేకరణ చేస్తుంది అన్ని పార్టీలు కలుస్తాయి సో నాకు అవుతుందంటే కవితమ్మ గారు యాక్టివిటీని అటిట్యూడ్ ని చూస్తే వారు మెంటల్ గా ప్రిపేర్ అయినట్టు కనబడుతున్నారు బహుశా లాంఛనం జూన్ రెండు నాడు లాంఛనం వస్తుంది అనుకుంటున్నాం పార్టీ వస్తుంది పాదయాత్ర మొదలైతుంది ఆ ఇంట్లో నుంచి ఈమె ఇంకొక పార్టీ పెట్టుకుంటుంది తర్వాత ఏమవుతుంది భవిష్యత్ ఎట్లుంటుంది ప్రజలు ఏమాచిస్తున్నారనేది కొంతకాలం తర్వాత మాట్లాడుతున్నాం ధన్యవాదాలు